ఈరోజు గౌరవనీయులు జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ప్రతి సంవత్సరం మేము రాకేష్ హోల్డేజ్ హోమ్లో మేము అన్నదాన కార్యక్రమం గతంలో కూడా దుప్పెట్లు ఈ విధంగా ఈ కార్యక్రమం జన్మదిన శుభాకాంక్ష సందర్భంగా చేసేవాళ్ళము మరి అదేవిధంగా ఈరోజు ఈ ఈ సంవత్సరం కూడా ఈ రాకేష్ హోల్డ్ హోమ్లో అన్నదానం చేయడం జరుగుతుంది భవిష్యత్తులో కూడా ఆయన ఎంతో ఆరోగ్యంగా మరెన్నో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని చెప్పేసి మేము భావిస్తున్నాము ముఖ్యంగా ఒక ఐటీ హబ్బుగా ఇండస్ట్రియల్ హబ్బుగా ఎదగాలని చెందాలంటే అది నారా లోకేష్ గారితో సాధ్యమని అదేవిధంగా యువగలం పాదయాత్ర సృష్టికర్త గౌరవ నారా లోకేష్ గారు ఈ రాష్ట్ర ప్రజలు ఆయన నాయకత్వాన్ని బలంగా నమ్ముకుంటున్నారు భవిష్యత్తులో కూడా ఇలా ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో చేసే విధంగా ముందుకు తీసుకెళ్తాం మరి నారా లోకేష్ బాబు గారు మాకు చిన్న శుభాకాంక్షలు ఒక పండుగ వాతావరణంతో టీడీపీ కార్యకర్తలు ఈ రాష్ట్ర రాష్ట్రం మొత్తం చేసుకుంటున్నారు అదేవిధంగా మేము కూడా మా మా మిత్ర బృందం మరి వన్నూర వన్నూరప్ప గారు మరి మా సోదరుడు మా దళవాయి వెంకటేష్ గారు ఈ కార్యక్రమంలో పంచుకొని మరిన్ని భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమంలో ముసులుకుగా యాక్టివ్గా పాల్గొని మేము పాల్గొంటామని చెప్పి తెలియజేసుకుంటూ ప్రధాన కార్యదర్శి ఐటీ శాఖ శ్రీ నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు యువగలం రథసారథి ఐటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్న గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు రాకేష్ వృద్ధాశ్రమంలో అక్కడ నివసిస్తున్న వృద్ధులకు మాకు చేతనైనంతలో మేము వారికి భోజనం పెట్టించడం జరిగింది ఇప్పుడే కాకుండా మేము ప్రతి సంవత్సరము ఇక్కడికి రా వస్తూ ప్రతి నా నారా లోకేష్ గారి ప్రతి జన్మదిన సందర్భాన్ని ఇక్కడ మేము జరుపుకుంటున్నాము జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అనేక పదవులు అవలంబించే తీసుకోవాలని చెప్పే ఉద్దేశం మీద ఆయనకి మంచి జరగాలనే ఉద్దేశం మీద ఆయన పుట్టినరోజు సందర్భంగా దళవాయి వెంకటనారాయణ గారు బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి అదేవిధంగా దల్వై రామాదేవి గారు రామాదేవి గారు అంగన్వాడీ జిల్లా మహిళా అధ్యక్షురాలు అయినటువంటి రామాదేవి గారు ఈరోజు ఇక్కడ వృద్ధాశ్రమంలో భోజనాలు పెట్టించి ఆయన నిండు నూరేళ్ళుగా సుఖంగా సంతోషంగా ఉండాలని వాళ్ళు ఈరోజు కోరుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఇక్కడ వృద్ధాశ్రమంలో అన్నదానం చేయడం జరిగింది